అధ్యక్ష, ఈ హౌసింగ్కి సంబంధించి 2014, 2019 వరకు అప్పటి ముఖ్యమంత్రి గారిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు టిడ్కో ఇళ్లని ప్రతిష్టాత్మకంగా నిర్మించడం జరిగింది అధ్యక్ష. దాదాపు 99% పూర్తయిపోయినాయి అధ్యక్ష. కానీ 2019, 2000
మేడం, స్టేట్ గురించి కాదు ఇక్కడ మాట్లాడి, పులివెందుల్లో జరిగినట్టు దాని మీద మాట్లాడండి.
అదే వస్తున్నా ఎస్ అధ్యక్ష.
టిడ్కో ఇళ్ళు ఇవన్నీ కాదు.
అయితే కేవలం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ ఇళ్లు కట్టించిందనే అక్కసుతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆక్యుపై చేయడానికి వీలు లేకుండా చేశారు అధ్యక్ష.
జగన్మోహన్ రెడ్డి గారు కాదు, ప్రభుత్వం.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధ్యక్ష. అయితే కొన్ని చోట్ల ఎవరైతే ఆక్యుపై చేశారో అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ కానీ మంచినీటి సదుపాయాలు కానీ ఏమీ కూడా లేవు అధ్యక్ష.
ఎవరు లేరుగా
తర్వాత ఇంకా దారుణమైన విషయం ఏంటంటే ఈ జగన్ ప్రభుత్వం 3,13,000 టిడ్కో ఇళ్లని తాకట్టు పెట్టి 10,000 కోట్ల రుణాలు తీసుకొచ్చారు అధ్యక్ష. అయితే మారటోరియం గడువు ముగియడంతో బ్యాంకులు నేరుగా నో నో అవన్నీ ఎప్పుడు చేస్తారని అడుగుతున్నాం అధ్యక్ష.
మేడం. మేడం, మీరు డిబేట్ అవుతున్నారు. నో నో నో, మీరు పులివెందుల్లో జరిగినటువంటి లేఅవుట్ గురించి ప్రశ్న ఇక్కడ.
ఇది కూడా అధ్యక్ష,
మీరు రాష్ట్రంలో జరిగినటువంటి హౌసింగ్ స్కీమ్ మీద మొత్తం మీద మాట్లాడితే కుదరదు.
ఇది రిలేటెడ్ అధ్యక్ష, అయిపోయింది అధ్యక్ష.
నో నో నో, రిలేటెడ్ కాదు. పులివెందులకి ఎక్కడో జరిగే టిడ్కోకి సంబంధం ఏంటి
సో ఈ లబ్ధిదారులకి బ్యాంకులు నేరుగా నోటీసులు ఇవ్వటం జరుగుతూ ఉంది అధ్యక్ష. వీటి పరిష్కారం ఎప్పుడు అవుతుంది?
మేడం? మీ
ఈ టిడ్కో ఇళ్లకు సంబంధించి కూడా సరైన వివరణ ఇవ్వాలి అని చెప్పి మంత్రివర్యులు గారిని కోరుతున్నాం అధ్యక్ష.
టిడ్కో ఇల్లు ప్రశ్నలో లేదు. మంత్రి గారు, మంత్రి గారు.
డిఫరెంట్ డిపార్ట్మెంట్ అధ్యక్ష. సభ్యులు కన్సర్న్, అదేవిధంగా తమరి కన్సర్న్ కూడా అర్థమైంది అధ్యక్ష. తప్పకుండా సబ్జెక్ట్కే ఉండి అధ్యక్ష, పులివెందుల్లో మొత్తం 19,752 ఇళ్ళుని శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష. దాంట్లో పులివెందుల మున్సిపాలిటీలో 9,274 హౌజెస్, రూరల్లో 10,478 హౌజెస్ ఇచ్చాం అధ్యక్ష. అక్కడ ప్రోగ్రెస్ కేవలం ఓన్ సైట్స్లోనేమో 534 ఇల్లు కట్టారు, లేఅవుట్స్లోనేమో కేవలం 57 ఇల్లు మాత్రమే కట్టారు అధ్యక్ష. మొత్తం 7,078 ఇస్తే 57 ఇల్లు మాత్రమే పూర్తి చేశారు. దీనికి ఇంత ప్రాధాన్యంగా ఎందుకు సభ్యులు మాట్లాడుతున్నారంటే ఇది గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ కాబట్టి అడుగుతున్నట్టు అధ్యక్ష. తప్పకుండా వీరు రాంభూపాల్ రెడ్డి గారు జిల్లా పరిషత్ మీటింగ్లో అవకతవకలు జరిగినాయి. అంటే నాన్ లోకల్స్కి ఇల్లు ఇచ్చారు, ఎంప్లాయీస్కి కూడా ఇల్లు ఇచ్చారు, అంటే అర్హత లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చారని చెప్పేసి ఒక సమస్యని లేవనెత్తారు అధ్యక్ష, కంప్లైంట్ చేశారు. సో దాని ఆధారంగా ఇమీడియట్గా ప్రభుత్వం రియాక్ట్ అయ్యి కలెక్టర్ గారిని ఆదేశించి అధికారులతో ఒక కమిటీ వేసాం అధ్యక్ష. ఆ కమిటీలో అందరూ అధికారులు, జిల్లా అధికారులు అందరూ ఉన్నారు. తప్పకుండా ఒక 4-5 రోజుల్లో కమిటీ రిపోర్ట్ వస్తుందని చెప్పేసి భావిస్తాను. అది రాగానే తప్పకోకుండా అనర్హులకి ఎవరికైనా ఇచ్చినట్లయితే అవి క్యాన్సిల్ చేయటం, తర్వాత ఈ విధంగా ఇవ్వటంలో ఎవరిని ఉద్దేశపూర్వకంగా అధికారులు ఏదైనా చేసి ఉంటే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవటంలో ప్రభుత్వం వెనకాడదని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్తాను అధ్యక్ష. తర్వాత వారు చెప్పారు ఆప్షన్ 3 అని చెప్పేసి ఎవరో కాంట్రాక్టర్లకు ఇచ్చారని. కొంతవరకు నిజమేమోనని అనిపిస్తుంది అధ్యక్ష. ఆనాటి ముఖ్యమంత్రి గారు చాలా అట్టహాసంగా మన హౌసింగ్ ప్రోగ్రామ్ని ప్రారంభించిన విషయం ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు అధ్యక్ష. దాంట్లో 3 ఆప్షన్స్ ఇచ్చారు. దాంట్లో మూడో ఆప్షన్ ఏంటంటే కట్టుకోలేని పేదవాళ్ళు ఉంటే, అంటే మన విడోస్ లేకపోతే ఏమైనా పేదవాళ్ళు ఉంటే ఎవరి ద్వారానే కట్టించుకోవచ్చు, వాళ్ళకి మెటీరియల్ ప్రభుత్వం ఇస్తుందని ఒక ఆప్షన్ ఇచ్చింది అధ్యక్ష. ఆ ఆప్షన్ కింద కొన్ని మంది హెడ్ మేసన్స్ కానీ లేకపోతే గ్రూప్ ఆఫ్ మేసన్స్ కానీ ఆ లబ్ధిదారులతో నేరుగా ఒక ఎంఓయు కుదుర్చుకుని ఇల్లు కట్టే అవకాశం ఉంది అధ్యక్ష. ఆ పథకం కింద చాలామంది కాంట్రాక్టర్లకి ఇల్లు తీసుకున్నారు. చాలా కంప్లైంట్స్ కూడా వచ్చినాయి పత్రికల ద్వారా కానీ లేకపోతే శాసనసభ్యుల ద్వారా కానీ శాసనమండలి సభ్యుల ద్వారా కానీ చాలా కంప్లైంట్స్ వచ్చినాయి అధ్యక్ష. దాంట్లో